రాధా రాధా అంటూ వచ్చారు మా ఆయన. ఆయన గారి ముఖం వెయ్యి వాట్స్ బల్బులాగా వెలిగిపోతుంది. శనివారం మన ఇంట్లో రంకురాత్రి జరగబోతుంది అన్నారాయన. నాకు అర్థం కాలేదు. రంకురాత్రా అంటే అని అడిగాను. అంటే నీకు తెలీదా అన్నాడు. తెలిస్తే ఎందుకు అడుగుతాను అన్నా. మరేం లేదు రాధా, ఆడాళ్ళంతా తమ జాకెట్స్ని ఒక బిందెలో వేస్తారు. మగాళ్ళు వెళ్ళి అందులో ఉన్న జాకెట్స్ బయటికి తీస్తారు. ఎవరి జాకెట్ వస్తే వాళ్ళు ఆ రాత్రికి అతనితో గడపాలి అంటూ ఆయన చెబుతుంటే నాకు ఒళ్ళు మండి చీచీ దీనికి మీరెలా ఒప్పుకున్నారు అంటూ పెద్దగా అరిచాను. అరవకు రాధా, ఇది నా ఒక్కడి ఆలోచన కాదు, అందరిదీను. పైగా మిగతా అందరూ ఒప్పుకోవటం కూడా అయిపోయింది అన్నాడు. అంటే మా అక్క చెల్లి వాళ్ళు అంటుంటే అవును అన్నారాయన. మీకసలు సిగ్గుందా? పెళ్ళాన్ని తీసుకెళ్లి పరాయి మొగాళ్ల పక్కలో పడుకోబెడతారా? నేను దీనికి చచ్చినా ఒప్పుకోను, ఒళ్ళు మండిపోతుంది, ముందు మీరు ఇక్కడి నుంచి పోండి అవతలకి అంటూ అరిచాను. రాధా రాధా, నువ్వు ఒప్పుకోకపోతే నా పరువు పోతుంది, నువ్వు నా మాట కాదనవని వాళ్ళకి అప్పుడే చెప్పేశాను, ప్లీజ్ రాధా అంటూ బ్రతిమలాడటం మొదలుపెట్టారు. బయటికి వెళ్ళండి ముందు అంటూ అరిచాను. వెళ్ళిపోయారాయన. నా బుర్ర మొత్తం శూన్యం అయిపోయింది. రాత్రి పక్క మీద మళ్ళీ మొదలుపెట్టారాయన. రాధా రాధా ఒప్పుకోవే, నేనే చెబుతున్నాగా ప్లీజ్ అంటూ దాదాపు కాళ్ళు పట్టుకోవటం దాకా వెళ్ళిపోయారు. మీరు అంతలా బ్రతిమలాడుతున్నారు కాబట్టి ఒప్పుకుంటున్నాను, అయితే దీని గురించి మళ్ళీ మాట్లాడకూడదు. దీని గురించి మా వాళ్ళు నన్ను ఎత్తి పొడిస్తే చాలా గొడవైపోతుంది. రాత్రి ఎలా గడిచింది, తృప్తిగా ఉందా లేదా, ఏం చేశాడు, ఇలాంటి ప్రశ్నలు వేశారంటే విడాకులే అని చెప్పి ఇక పడుకోండి అన్నాను. అమ్మయ్యా నువ్వు ఒప్పుకున్నావు అది చాలు అన్నాడు. అసలు ఈ ఐడియా ఎవరికి వచ్చింది అన్నాను. చెప్తే నువ్వు నమ్మవు అన్నారు. అవునా అన్నా ఆశ్చర్యంగా. ఈ ఐడియా మీ పెద్దక్కది అన్నాడు. అదేమిటి అన్నాను మరింత ఆశ్చర్యంగా. అదే మరి, మీ బావగారు ఏదో భార్యల మార్పిడి అనే క్లబ్బులో చేరారంట. అది మీ అక్కకు తెలిసి ససేమేరా నేను ఒప్పుకోను, మీకు అంత వెరైటీ కావాలంటే మీ మిగతా తోడళ్ళని ఒప్పించుకోండి, అప్పుడు ఇదేదో మన మధ్య ఉంటుంది, నేను మాత్రం చావనైనా చస్తాను గాని ముక్కు ముఖం తెలియని మగాడి పక్కలో పడుకోను అంటూ మొండికేసిందంట. దానితో ఆయన గారు మిమ్మల్ని అడిగారు, మీరేమో సిగ్గు శరం లేకుండా ఒప్పుకున్నారు అవునా అన్నాను చిరుకోపంగా. అలా గొడవ పడితే ఎలా రాదా అంటూ నా మీదకు చేరుకొని షో మొదలుపెట్టారు. షో అయ్యాక రాధా అయితే నీకు ఓకేయేనా అన్నారాయన. మీ ఇష్టం అనేశాను. పెద్దక్కకి ఫోన్ చేసి ఏమిటి ఇలా చేశావు అన్నాను. అది చిన్నగా నవ్వి మరేం చేయమంటావే, ఎవడో ముక్కు ముఖం తెలియని వాడి పక్కలో పోయి పడుకోలేను కదా, ఎలాగూ తప్పనప్పుడు అదేదో మన మధ్య ఉంటుందని అలా చెప్పాను. నీకు రహస్యం చెప్పాలి, చెప్పనా అంది.
చెప్పు అన్నాను. నా మొగుడికి నీ మీద చాలా కోరిక ఉంది అంది. నీకెలా తెలుసు అన్నాను. నన్ను చేస్తున్నప్పుడు అప్పుడప్పుడు నిన్ను తలుచుకుంటాడు. ఒకటి రెండు సార్లైతే నీ పేరు పెట్టి పిలుస్తూ చేశారు నన్ను అంది. ఇంకో విషయం చెప్పనా, మళ్ళీ నువ్వు ఎవరికీ చెప్పకు. నాకు కూడా పద్మజ మొగుడి మీద ఉంది. నీకు కూడా అలాంటివేవైనా ఉంటే చూసుకో, మంచి తరుణం మించిపోతే దొరకదు అంటుంటే ఒళ్ళు మండిపోయింది.